Praise the Lord. దేవునికి స్తోత్రములు. ఈ ఉదయకాలమందు మీకందరికీ మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వాక్యము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకి తోడయుండినట్లు నీకును తోడయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను. నేను నీకు తోడై యుందును. ఈ ఉదయకాలమందు ప్రభు మన కొరకు సిద్ధపరచిన వాగ్దానము, నేను నీకు తోడై యుందును. ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించినటువంటి నాయకుడైన మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలందరూ కూడా బహు దుఃఖాక్రాంతులై ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై యెహోషువతో మాట్లాడతాడు. యెహోషువ, నీవు లేచి నీవును ఈ జనులందరినీ కూడా ఈ యొర్దాను నదిని దాటించు. నేను ఇశ్రాయేలులకు ఇచ్చుచున్న దేశాన్ని, వాగ్దానం చేసిన దేశాన్ని నేను మీకు ఇవ్వబోతున్నాను. మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకును తోడై ఉంటాను. కాబట్టి ఇశ్రాయేలు అందరూ కూడా తెలుసుకున్నట్లుగా వారి మధ్యలో వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టేదను. యెహోషువాని గొప్ప చేయటానికి, యెహోషువాని ఆశీర్వదించటానికి, యెహోషువాని దీవించటానికి, యుద్ధంలో జయాన్ని పొందుకోవటానికి, యుద్ధంలో విజయాన్ని సాధించటానికి దేవుడు అంటున్నాడు, మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను యెహోషువ. యెహోషువాకి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఇశ్రాయేలీల కన్నుల ఎదుట యెహోషువను దేవుడు గొప్ప చేయటం ప్రారంభించాడు. యెహోషువ గ్రంథం 4వ అధ్యాయము 14వ వాక్యంలో రాయబడింది, ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయులందరి ఎదుట యెహోషువను గొప్ప చేసిన గనుక వారు మోషేను గౌరవపరిచినట్లు అతని బ్రతుకు దినములన్నిటను అతన్ని గౌరవపరచిరి.
ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా చూస్తూ ఉండగానే వారి కన్నుల ఎదుట యెహోషువను దేవుడు గొప్ప చేయటానికి గల కారణం ఏమిటంటే దేవుని సన్నిధి తోడై ఉండుట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలంలో ప్రభు మనకిస్తున్న వాగ్దానం, దేవుడు నీకు నిత్యము తోడై ఉంటానని అభయమిస్తున్నాడు. దేవుడు నీకు నిత్యము తోడుగా ఉంటానని సెలవిస్తున్నాడు. దేవుడు నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం మందు మీరు మా కొరకు సిద్ధపరిచిన, మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం. వాగ్దానం మా అందరి జీవితాల్లో నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తూ యేసు అధికారం కలిగిన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.